హలో అందరికీ welcome to Yasaswi vlogs. మన ఇంట్లో ఇలాంటి వేస్ట్ పాడైపోయిన ప్యాంట్స్ ఉంటాయి కదా, మనం వీటిని కూడా పాడేయకుండా చాలా మంచిగా రీయూజ్ చేసుకోవచ్చు. అదేంటి ఈ వీడియోలో చూద్దాము. ఇలాంటి వేస్ట్ ప్యాంట్స్ అలాగే చిన్న చిన్న మిగిలిపోయిన పీసెస్ ఉంటాయి కదా, క్లాత్ పీసెస్, వాటన్నిటితో కలిపి ఒక మంచి మ్యాట్ స్టిచ్ చేసుకోవచ్చు. ఈ మ్యాట్ కటింగ్ స్టిచ్చింగ్ మొత్తం అంతా కూడా క్లియర్గా ఈ వీడియోలో చూపిస్తాము. వీడియోని ఎండ్ వరకు చూడండి. ఫస్ట్ అయితే మనం ఏ సైజులో అయితే మ్యాట్ స్టిచ్ చేసుకోవాలనుకుంటున్నామో ఆ సైజులో ఇలా రౌండ్గా మార్క్ చేసుకొని కట్ చేసుకోవాలి. మా అమ్మ టైలరింగ్ చేస్తారు కదా, చూడండి ఇలాంటి వేస్ట్ పీసెస్ అయితే చాలానే ఉంటాయి. ఇవన్నీ చిన్న చిన్న పీసెస్, చిన్నపిల్లలకి ఎవరికైనా ఫ్రాక్ స్టిచ్ చేసేద్దామన్నా కూడా అవ్వవు. చాలా చిన్న చిన్న పీసెస్ అనమాట. వీటిని అలా అని పాడేయలేము. ఇలాంటి చిన్న చిన్న క్లాత్స్తో మేము ఆల్రెడీ డెకరేషన్ దండలు అవి కూడా రెడీ చేసాము. అవన్నీ మన ఛానల్లో వీడియోస్ ఉంటాయి, ఎవరైనా చూడకపోతే చూడండి. ఫస్ట్ అయితే మనం ఇలా ఫోర్ ఫోర్ ఇంచెస్ కాడికి మార్క్ చేసుకుని కట్ చేసుకోవాలి. మొత్తం అన్ని పీసెస్ని కూడా ఇలానే కట్ చేసేసుకోవాలి. మా ఇంట్లో అయితే మా బట్టల కన్నా కూడా ఈ మిషన్ రద్దే ఎక్కువ ఉంటుందన్నమాట. మొత్తం ఇలాంటి చిన్న చిన్న పీసెస్ ఉంటాయి. చూడండి, ఇలా ఫోర్ ఫోర్ ఇంచెస్ కాడికి మార్క్ చేసుకున్నాం కదా, దాన్ని ఇలా ట్రయాంగిల్ షేప్లో ఇలా ఫోల్డ్ చేసుకొని స్టిచ్ చేసుకోవాలి. మొత్తం అన్నీ కూడా ఇలానే ట్రయాంగిల్ షేప్స్లో ఫోల్డ్ చేసేసుకొని స్టిచ్ చేసేసుకోవాలి. ఇలా ఒకదాని తర్వాత ఒకటి పెట్టేస్తే చాలా ఈజీగా వచ్చేస్తుంది. చూడండి, మొత్తం అన్నీ కూడా ఇలానే ట్రయాంగిల్ షేప్స్లో సమోసాలాగా రెడీ చేసుకొని ఇలా స్టిచ్ చేసేసుకోవడమే నీట్గా. మా ఇంట్లో మా బట్టల కంటే కూడా ఈ వేస్ట్ మిషన్ రద్దే ఎక్కువ ఉంటుందన్నమాట. ఇలాంటి చిన్న చిన్న పీసెస్ ఎటు యూజ్ అవ్వవు, అలా అని పాడేయలేము. మా అమ్మ చాలా వరకు పిల్లోస్ ఉంటాయి కదా, అవి రెడీ చేస్తారు. ఇంకా చాలా వేస్ట్ పీసెస్ ఉన్నాయి, ఇవన్నిటిని పాడేయడం ఎందుకని చెప్పి ఇలాంటి మ్యాట్స్ అవి కూడా స్టిచ్ చేస్తున్నాము. ఇలాంటివన్నీ చూడడానికి లుక్ చాలా బాగుంటాయి, అలాగే మనకు కూడా చాలా బాగా యూజ్ అవుతాయి. ఫస్ట్ అయితే ఇలా మొత్తం అన్నీ కూడా ట్రయాంగిల్ షేప్స్లో స్టిచ్చింగ్ చేసేసుకోవాలి. ఆ తర్వాత మనం ఫ్యాన్ క్లాత్తో రౌండ్గా మార్క్ చేసుకుని కట్ చేసుకుని పెట్టుకున్నాం కదా, దాన్ని అయితే ఈ విధంగా స్టిచ్ చేసుకోవాలి. మా అమ్మ అయితే వెనక వైపున వేరే క్లాత్ వేసి స్టిచ్ చేశారు. ఇలా స్టిచ్ చేసుకుంటే చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. మా అమ్మ అయితే రెండు మ్యాట్లు స్టిచ్ చేద్దామని చెప్పి కట్ చేశారు. మా దగ్గర అయితే రెండు ఫ్యాంట్లే ఉన్నాయన్నమాట. ఒక్కొక్క ఫ్యాంట్తో ఒక్కొక్క మ్యాట్ అవుతుంది, అందుకని చెప్పి వెనకాల వేరే క్లాత్ వేశారు. ఒకవేళ మీ దగ్గర ఫ్యాన్స్ ఎక్కువగా ఉంటే కనుక బ్యాక్ సైడ్ కూడా ఫ్యాంట్ వేసుకుని స్టిచ్ చేసుకుంటే ఇంకా స్ట్రాంగ్గా ఉంటుంది. ఫస్ట్ అయితే ఇలా మొత్తం రౌండ్గా స్టిచ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ట్రయాంగిల్ షేప్స్లో స్టిచ్ చేసుకున్నాం కదా, సమోసాలా స్టిచ్ చేసుకున్నాం కదా, అవన్నింటినీ తీసుకొని ఇలా లైన్గా పెట్టేసుకుని స్టిచ్ చేసేసుకోవాలి. ఫస్ట్ అయితే ఈ కార్నర్లో పెట్టుకుని స్టిచ్ చేసుకోవాలి. చూడండి, ఇలా జాగ్రత్తగా పెట్టుకొని మెల్లగా స్టిచ్ చేసేసుకోవడమే, చాలా ఈజీగా అయిపోతుంది. ఈ సమోసాలు రెడీ చేసేసుకుంటే ఇలా స్టిచ్ చేయడం చాలా ఈజీగానే అయిపోతుంది. మొత్తం అంతా కూడా ఇలా నీట్గా అడ్జస్ట్ చేసుకుంటూ స్టిచ్ చేసేసుకోవాలి. మొత్తం వన్ లేయర్ అంతా కూడా ఇలానే కార్నర్లో పెట్టేసి స్టిచ్ చేసేసుకోవాలి. ఇలా మీ దగ్గర ఎన్ని కలర్స్ ఉంటే అన్ని కలర్స్ తీసుకోవచ్చు, లేదు అంటే మొత్తం ఒక లైన్ అంతా ఒక కలర్, ఒక లైన్ అంతా ఒక కలర్ అలా కూడా తీసుకోవచ్చు, మన ఇష్టం. మేమైతే మొత్తం మా దగ్గర ఉన్న వేస్ట్ పీసెస్ అన్నిటినీ కలిపేసి ఇలా శారీ పీసెస్ అలాంటివన్నీ ఉంటాయి కదా, వాటన్నిటిని కూడా మేమైతే ట్రయాంగిల్ షేప్స్లో చేసేసుకున్నాము. మేమైతే ఇలా చేసాము. మనం కలర్ కాంబినేషన్స్ అవి కూడా చూసుకొని చేసుకోవచ్చు.
ఇలా ఒక్కొక్క కలర్ ఒక్కొక్క కలర్ చూసుకొని మనం ట్రయాంగిల్ స్టిచ్ చేసుకునేటప్పుడు స్టిచ్ చేసేసుకుంటే సరిపోతుంది. మొత్తం అంతా కూడా ఇలా లైన్లో వచ్చేస్తాయి కదా, మనం ఇలా స్టిచ్ చేసేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. మనం సెకండ్ రో పెట్టినప్పుడు చూడండి వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా ఒక ట్రయాంగిల్కి ఒక ట్రయాంగిల్కి మధ్యలో ఇంకొక ట్రయాంగిల్ రావాలన్నమాట. ఇలా స్టిచ్ చేసుకోవాలి. మొత్తం మిడిల్లో వరకు కూడా ఇలానే స్టిచ్ చేసేసుకోవాలి. చూడండి మొత్తం అన్ని లైన్స్ కూడా ఇలా నీట్గా స్టిచ్ చేసేసుకోవాలి. మేమైతే సిల్క్ శారీ పీసెస్ని కూడా వేస్ట్ చేయలేదన్నమాట, అవి కూడా వేసేసాము. ఇలా కలర్ కలర్గా మొత్తం మల్టీ కలర్లో రెడీ అవుతుంది. మేమైతే మొత్తం మిగిలిపోయిన చిన్న చిన్న పీసెస్ అన్నిటితో చేస్తున్నాం కాబట్టి ఇలా మల్టీ కలర్లో వచ్చింది. లేదు అంటే మనం ఒక ఆర్డర్లో కలర్స్ తీసుకొని చేసుకోవచ్చు. లైనింగ్ క్లాత్స్ ఉంటాయి కదా, అవి మనం కలర్ కాంబినేషన్స్ తీసుకొని ఒక టూ రోస్ అంతా ఒక కలరు, టూ రోస్ అంతా ఒక కలర్ అలా కూడా తీసుకొని మనం స్టిచ్ చేసుకోవచ్చు. మనం అలా అడ్జస్ట్ చేసుకుంటూ స్టిచ్ చేసుకుంటే సరిపోతుంది. ఒక ట్రయాంగిల్కి ఒక ట్రయాంగిల్కి మధ్యలో ఇంకొక ట్రయాంగిల్ రావాలి. ఒకవేళ హెచ్చు తగ్గులు ఏమన్నా అనిపిస్తే కొంచెం ఫోల్డ్ చేసి స్టిచ్ చేసేసుకోవచ్చు, మనకి అదేం కనిపించదు, అంత ఇబ్బంది అనిపించదు. మనం ఇంకొక లైన్ వేసినప్పుడు అది కవర్ అయిపోతుంది. మొత్తం అంతా కూడా నీట్గా అలానే స్టిచ్ చేసేసుకోవడమే. చూడండి మ్యాట్ అయితే రెడీ అయిపోయింది. ఇది మనం ఇంట్లో నార్మల్గా డోర్ మ్యాట్ కింద వేసుకోవచ్చు, లేదంటే మనం పూజ టైంలో దేవుడి దగ్గర కూర్చుని పూజ చేసుకుంటాం కదా, అలాంటి టైంలో కూడా కింద వేసుకొని దీనిపైన కూర్చుని పూజ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇది డోర్ మ్యాట్కి యూజ్ చేసే కంటే కూడా మనం పూజల దగ్గర వేసుకుని కూర్చోవడానికి అయితే చాలా బాగుంటుంది. కానీ చూడడానికి లుక్ అయితే మాత్రం చాలా బాగుంది కదా, చాలా కలర్ఫుల్గా భలే ఉంది. మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ప్లీజ్ వీడియో లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల వీడియో మరికొందరు చేరుతుంది, మీరు మమ్మల్ని సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అలా చేయడం వల్ల మేము పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్లో వస్తుంది. బాయ్ గైస్, హకునా మటాటా.